రెండో విషయం ఏంటంటే ప్రియుల, ఒకటి ఆయన దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండమన్నాడు. పరిశుద్ధత అంటే దానికి ప్రాణం. పరిశుద్ధత లేకుండా మనం ప్రభువును చూడలేమని లేఖనాలు అంటాయి. అందరితో సమాధానమును పరిశుద్ధత కలిగి ఉండడానికి ప్రయత్నం చేయమన్నాడు. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభుని చూడలేనని. కాబట్టి మనకు ఆలోచనలో పరిశుద్ధత, తలంపులో పరిశుద్ధత, క్రియలలో పరిశుద్ధత, మాటలలో పరిశుద్ధత, చూపుల్లో పరిశుద్ధత, ఆలోచనలో పరిశుద్ధత, అన్ని విషయాలలో పరిశుద్ధత కలిగి ఉండాలి. రెండవది, దేవుడు ఆత్మస్వరూపి కాబట్టి మనుషులను కూడా ఆత్మగానే చేశాడు. మట్టిని తీసుకున్నాడు, తన స్వరూపమును తన తన పోలికను చేశాడు, తన స్వరూపంలో చేశాడు. ఆ తర్వాత అతనికి నాసికారంధ్రంలో జీవవాయువును ఊదాడు. ప్రియమైన వాళ్ళు, కాబట్టి దేవుడు ఆత్మ కనుక తన పిల్లలను కూడా ఆత్మగానే చేశాడు. మట్టిని జీవాన్నిచ్చి ఆత్మగా చేశాడు. చూద్దామా, ఆత్మ అన్నాడో లేదో ఒకసారి చూద్దామా. రెండవ అధ్యాయం ఏడవ వచనం, దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వారి నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయన.
నేలమట్టితో జీవాయువు దేవుడు
ఏమయ్యాడు?
జీవ నరుడు జీవాత్మ దేవుడిని.
జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయన. కాబట్టి ఎవరంట? ఆత్మ, జీవాత్మ, జీవించే ఆత్మ అని అర్థం పిల్లలు. దేవుడు ఎవరంట? మత్తయి యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగులో ఏమంటున్నాడు?
ఆది అందు వాక్యం
నాలుగు ఇరవై నాలుగు యోహాను సువార్త, దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి.
ఆత్మతోనూ ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవాలి.
కాబట్టి దేవుడు ఎవరంట? దేవుడు ఆత్మ. కాబట్టి మానవుడు కూడా దేవుడు జీవించే ఆత్మగా చేశాడు.
మరి
అయితే ప్రియులరా, ఎప్పుడైతే దేవుని మాట, ఇంకా దేవుడు ఎవరు ఒకసారి చూద్దాం. ఆ ఆది కాండం మొదటి అధ్యాయం రెండవ వచనములో, ఆ చీకటి అగాధ జలంలో కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లలాడుచు అలలాడుచుండెను అల్లలా అలలాడుచుండెను.
అల్లాడుచుండే అల్లాడుచుండే
దేవునికి మహిమ కలుగును గాక. దేవుని ఆత్మ, దేవుడు ఆత్మ అయి ఉన్నాడు. ఆయన ఆత్మస్వరూపి. యోహాను ఆత్మస్వరూపి అని కూడా లేఖనాల్లో మనం చూస్తున్నాం ప్రియులు. ఆయన ఆత్మ. దేవుడు ఎవరంట? ఆత్మ. యోహాను పత్రికలు అంటాడు దేవుడు ఎవరు? ప్రేమ, ప్రేమాస్వరూపి. ఆ తెస్సలోనికి రాసిన పత్రికలు అంటాడు దేవుడు మహిమా స్వరూపి. యోహాను సువార్తలు అంటాడు ఆయన సత్యస్వరూపి. దేవునికి స్తోత్రం.
సత్యస్వరూపం.
ఇవన్నీ ఆయన యొక్క స్వరూపాలని అర్థం పిల్లలు. కాబట్టి దేవుడు ఆత్మ కనుక ఆయన తన పిల్లలను కూడా ఆత్మగా చేశాడు. అయితే ఆత్మ అంటే దేవుడు ఎలా ఉన్నాడు? ఆత్మగా ఉన్నాడు. కాబట్టి మనిషిని కూడా ఆత్మగా చేశాడు. అంటే ఆత్మ ప్రియులరా, దేవుని ఆత్మ, ఆత్మను ఆత్మ ఏంటంటే బలమైనది, శక్తి గలది కదా.
అందుకే మానవుని కూడా అంటున్నాడు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అన్నాడు.
వారు దేవుని చూసి
ఆత్మ బలమైనదని అర్థం. ఆత్మకు ఎలాంటి ఇక అడ్డు ఉండదని అర్థం. ఒక దినాన దాని విషయం ఉదాహరణ ఉదాహరణ చెప్తున్నా. యేసుప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత రోమా సైనికుల యొక్క, రోమా ప్రభుత్వాన్ని యొక్క ఆ బాధలు పడలేక ఆ శిష్యులందరూ కూడా గదిలో కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నారంట. ప్రార్థన చేసుకుంటా ఉంటే ప్రభు వారంట ఆ గదిలోకి తలుపులు వేసినట్టే ఉన్నాయి. ఆ ఆత్మ అయిన దేవుడు అలానే లోపలికి వెళ్ళిపోయాడంట. దేవునికి స్తోత్రం. అంటే తలుపులు ఆయనకు అడ్డు రాలేకపోయాడు ఆత్మకి. మనిషి వెళ్ళలేడు తలుపుల నుంచి. వెళ్తాడా మనిషి? వెళ్తాడా తలుపుల నుంచి? తలుపు తీస్తే కానీ వెళ్ళగలడు. కాబట్టి దేవుడు ఆత్మ కనుక అలానే ఉన్న పాటిన వాటికి తలుపులు గోడలు ఏమీ పనిచేయవు. అంత శక్తి కలది దేవుని ఆత్మ అని అర్థం. బలమైనది, బలమైనది, శక్తి గలది. కాబట్టి ప్రియులరా, ఆత్మ అయిన మనుషుణ్ణి సాతానుడు ఏం చేశాడంటే దేవుని మాట విననీయకుండా చేసి ఆత్మ మట్టి మనిషిగా మిగిలేటట్లుగా చేశాడు. దేవుని ఆత్మ మనిషిని విడిచిపోయిందని. ఎప్పుడైతే వాళ్ళు వాళ్ళు ఆదామవ్వలు ఏదెను తోటలో ఫలం తిన్నారో మనిషిని ఆత్మ విడిచిపోయింది, దేవుని మహిమ విడిచిపోయింది. అందుకే వాళ్ళు వెంటనే దిగంబరులుగా అయ్యారంట, దిగంబరులుగా వస్త్రహీనులయ్యారు. అప్పుడు సాతాను ఏమంటే మీరు దేవతలైపోతారు అన్నాడు. ఇవి తిను దినమున మీరు నిశ్చయంగా దేవతలైపోతారు అని సాతానుడు అబద్ధం ఆడితే అబద్ధాన్ని నమ్మారు, దేవుని సత్యాన్ని నమ్మలేకపోయారు. అవ్వ తాను మోసగించబడి తన భర్తను కూడా మోసగించింది. ఆత్మ మహిమ మహిమ మనిషిని విడిచిపెట్టి, ఆత్మ మనిషిని విడిచిపెట్టి కేవలము జీవాత్మ మనిషి మాత్రమే జీవించే ఆత్మగా ఉన్నాడు. కానీ ప్రియులరా, దేవుని మహిమ మనిషిని విడిచిపెట్టి వెళ్ళిందని అర్థం ప్రియులరా. అంటే ఇప్పుడు ఆత్మ స్వరూపి మట్టి మానవుడిగా మార్చబడు. అందుకే మట్టి ఆలోచనలే మనిషికి ఉంటాయి. ఆ పైనున్న వాటిని వెతకమంటే వీళ్ళు భూ సంబంధమైన వాటిని వెతుకుతూ ఉంటాం మనం. భూమిలోనే శాశ్వతం అనుకుంటూ మనం ఈ లోకంలో నడుచుకుంటూ ఉంటాం. కాబట్టి ఆత్మ స్వరూపం పోగొట్టుకున్నాడు మనిషి. ఆత్మ ఎగిరిపోగలుగుద్ది, ఆత్మ బలమైనది, ఆత్మ శక్తి గలది ప్రియులరా. ఎప్పుడైతే మనిషి ఇక దేవుని మహిమ మనిషిని విడిచిపెట్టి వెళ్ళిందో ప్రియులరా, దిగంబరులుగా మారారు, బలహీనులుగా మారారు, శక్తి లేని వారిగా మారారు కదా, మట్టి మానవుడిగా మార్చబడ్డాడు. అంటే దేవుడు ఆత్మ స్వరూపి, మానవుని కూడా ఆత్మస్వరూపిగా చేశాడు. కానీ ఆత్మను పోగొట్టుకున్నాడు, మహిమను పోగొట్టుకున్నాడు, మహిమ స్వరూపాన్ని పోగొట్టుకున్నాడు. మా స్వరూపము మార్చబడింది.
మట్టి మానవుడిగా మిగిలాడు, ఎగరలేని వాడుగా, దేవుని చూడలేని వాడు కదా. ఏదైనా తోటలో అంతకుముందు దేవుని చూసేవాడు మనిషి, ఇప్పుడు దేవుని చూడలేకపోతున్నాడు. దేవుడు కనిపించట్లేక ఆత్మకి కనిపిస్తున్నాడు, కానీ ఆత్మ వైదొలిగిపోయింది, మహిమ విడిచిపెట్టిపోయింది. ఇప్పుడు మట్టి మానవుడిగా మిగిలాడు కాబట్టి మనుషుడు దేవుణ్ణి చూడలేకపోతున్నాడు. మానవ నేత్రాలకు దేవుడు అందట్లేదని అర్థం, చూడలేకపోతున్నాడు అని అర్థం. ఒకటి, మానవుడు ఆత్మస్వరూపిగా ఉన్నప్పుడు, మనుషుడు కూడా జీవించే ఆత్మగా ఉన్నప్పుడు ప్రియులరా, దేవుణ్ణి చూసి దేవునితో మాట్లాడాడు ఆదాము ఆదాము హవ్వలు. ఎప్పుడైతే పాపం ఎంటర్ అయిందో ఇక దేవుణ్ణి చూడలేని పరిస్థితి. ఇది ఒక శాపం అని అర్థం, ఇది కర్స్ అని అర్థం. శాపగ్రస్తులైపోయారు. ఒకటి, దిగంబరులుగా మారారు. రెండోది, దేవుని చూడలేకపోయారు. మూడోది, జీవితం అంతా భయం వచ్చేసింది. ఆ తర్వాత సమృద్ధిలోంచి బయటికి నెట్టివేయబడ్డారు. ఏదైనా తోటలోంచి వారు ఒంటరి వారిగా అయిపోయారు, దిక్కులేని వారిగా మార్చబడ్డారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇవన్నీ శాపము ఆ ఏదైనా తోటలో వాళ్ళు చేతులారా కొని తెచ్చుకున్నారని అర్థం ప్రియులరా. కాబట్టి ప్రియులరా, ఇలాగా మానవుడు కోల్పోయిన స్వరూపాన్ని మరలా ఇవ్వటానికి యేసయ్య ఈ లోకానికి వచ్చి తన స్వరూపములో మనుషుడు ఉండాలని ఆయనకు ఆశ. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అర్థమైంది? ఒకటి, పరిశుద్ధులుగా ఆయన కాబట్టి మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలని ఆశ. రెండవది, ఆయన ఆత్మ కాబట్టి మనము కూడా ఆత్మస్వరూపుగానే ఆత్మను సంతరించుకుని ఆత్మశక్తిని ధరించుకుని మనం ఈ లోకంలో నడుచుకోవాలని దేవుని యొక్క ఆకాంక్ష. చూద్దామా, పౌలు గారు సంఘానికి రాస్తూ ఈ మాట అంటున్నారు. ఒకసారి చూద్దాం, గమనిద్దాం. గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపం మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన. పౌలు గారు అంటున్నాడు కదా, ఏమంటున్నాడు? ఏ స్వరూపం రావాలంట?
క్రీస్తు స్వరూపం.
క్రీస్తు స్వరూపం. దేవుని కూడా అదే ఇష్టం. నా స్వరూపంలో బిడ్డలు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం పరిశుద్ధులుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. రెండవది, ఆయన ఆత్మస్వరూపు కాబట్టి మనం కూడా ఆయన స్వరూపంలో మార్పు చెందాలని కోరు. అంటే స్వరూపం పోయింది, దేవుని స్వరూపం పోయి కదా మట్టి స్వరూపం వచ్చింది. మట్టికి జీవు, మట్టికి ఏముందంటే శక్తి లేని స్థితి, నీ అంతట నీవు ఆ ఎగరలేని స్థితి, బలము లేని స్థితి, బలహీనమైన స్థితి.
సరిగా యోచించలేని స్థితి, దేవుని చూడలేని స్థితి, ఇవన్నీ వచ్చాయి. కాబట్టి ప్రియులారా అంటున్నాడు, క్రీస్తు స్వరూపం ఏంటంటే ఆయన స్వరూపం, దేవుని స్వరూపం ఏంటి?
క్రీస్తు క్రీస్తు
ఆత్మ. కాబట్టి మనము మనము కూడా ఆత్మస్వరూపులుగా ఉండాలని, ఆయన ఆత్మస్వరూపి కాబట్టి మనము కూడా ఆత్మస్వరూపులుగా ఉండాలని, ఆయన రూపం మనకు రావాలని దేవుని పౌలు గారి యొక్క ఆశ.
ఆత్మ
ప్రసవ వేదన కలుగుచున్నది కాబట్టి ప్రియులరా, కాబట్టి ఆయన స్వరూపం రావాలంటే ఏం చేయాలి? మరలా దేవుని మాట మనం వినాలి. ఆయన స్వరూపం రావాలంటే మరలా మనల్ని ఆయన యొద్దకు వచ్చి ఆయన శిలువ రక్తంలో కడుక్కొని నీ మనసు మార్చుకొని బాప్తీసం తీసుకొని కదా నీవు నూతన సృష్టిగా మార్చు. ఆయన ఎందున్నప్పుడు నూతన జన్మనిస్తాడు, నూతన సృష్టిగా మార్చివేస్తాడు, క్రొత్త జన్మ నీకు ఇస్తాడు. ఆత్మ మూలముగా, నీటి మూలముగా, ఆత్మ మూలముగా జన్మిస్తే నీకు ఆయన స్వరూపం మరలా వచ్చినట్లు అని అర్థం. దేవునికి మహిమ కలుగును గాక. అలా నీవు రక్షణ పొంది బాప్తీసం తీసుకొని నీ మనసు మార్చుకొని నమ్మి ఆయన నిజమైన యేసుక్రీస్తు ప్రభు వారి నిజమైన దేవుడు నమ్మి ఆయన విశ్వసించి ఆయన చెప్పిన మాటలు రక్షణ బాప్తీసం తీసుకుంటే కదా మరలా నీకు ఆయన స్వరూపము ఆత్మస్వరూపం నీకు ఇస్తాడని అర్థం. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని కోరిక ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధులుగా జీవించాలి. రెండవది ఆయన కోరిక ఆయన ఆత్మస్వరూపి కాబట్టి మనము కూడా ఆత్మస్వరూపిగా మార్చబడ్డాం. ఏదెను తోటలో కోల్పోయిన స్వరూపం మరలా క్రీస్తు తన సిలువలో కదా ఇంటిని వచ్చిన ఆసక్తి నన్ను భక్షిస్తుందని సెలవిచ్చినట్లుగా సిలువలో తాను స్వరూ స్వరూపాన్ని కోల్పోయాడంట. ఏమన్నాడు? యాభై యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం అంటాడు, స్వరూపమైన సొగసైన లేనివాడుగా మార్చబడినట్లుగా దేవుని లేఖనాల్లో చూద్దాం.
సొగసైన లేదు మార్చలేదు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. యెషయా గ్రంథం యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం, యాభై మూడవ అధ్యాయం, క్షమించండి, యాభై మూడవ అధ్యాయం. లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను ఆయన ఆయన మన ఎదుట ఆ అతడు ఆయన ఎదుట పెరిగాను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతను చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపం లేదు. అతడు తృణీకరింపబడిన వాడు, ఆయన మనుషులను విసర్జించబడిన వాడు, వ్యసనాక్రాంతుడు గాను వ్యాధిని అనుభవించిన వాడుగాను మనుషులు చూడనల్లని వాడుగాను ఆయన ఉండెను. అతడు తృణీకరింపబడినవాడు కనుక మనం అతను ఎన్నిక చేయకపోతే నిశ్చయముగా అతను మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. కాబట్టి స్వరూపమైన సొగసైన లేనివాడుగా సిలువలో మార్చబడ్డాడు మనకు స్వరూపం ఇవ్వటానికి. ఏంటంటే ఆయన ఎంత సొగసు కలిగిన వాడు, ఎంత స్వరూపము కలిగిన వాడు అంటే ఆయన ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేలలో కాంక్షణీయుడని దేవుని వాక్యం సెలవిస్తుంది.
ఆయన అగ్ని జ్వాలల వంటి నేత్రములు గలవాడు, అపరంజిని పోలిన పాదములు గలవాడు కదా.
పాదాలు
ఆయన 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 పోలిక ఎలా ఉంది? ప్రకటన గ్రంథంలో మనం చూడొచ్చు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయములో ఆయన ఆయన స్వరూపం ఎలా ఉందో చూద్దాం. పదమూడు వచనం, ఏడు దీప సువర్ణ దీపస్తంభం మధ్య ఆ దీపస్తంభం మధ్య మనుష్య కుమారుని పోలిన ఒకరిని చూచితిని. ఆయన తన పాదముల మట్టుకును దిగుచున్న వస్త్రము ధరించుకొని, ఏమంట దిగుచున్న వస్త్రమును ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను.
దిగు ధరించుకుని
ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై కదా హిమమంత ధవళముగా ఉండెను.
తలయు తల వెంట్రుకలు హిమమంత ధవళముగా తెల్లగా
ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడిన మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరము విస్తార జలముల ప్రవాహ జలముల ధ్వని వలె ఉండెను.
కంఠస్వరం విస్తార జలప్రవాహం
ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొని ఉండెను.
కుడి చేతి ఏడు నక్షత్రం పట్టుకొని ఆయన రెండంచుల ఖడ్గం ఒకటి బయలువెడుతుంది.
ఆయన నోటి నుంచి నంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలువెళ్ళుచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుతున్న సూర్యుని వలె ఉండెను.
తేజ సూర్యుని వలె ఉండెను. నేను ఆయన చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని.
నేను ఆయన చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లను, భయపడకుము, భయపడకుము, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగములు సజీవుడనై ఉన్నాను.
కడపటి వాడును జీవించువాడు.
మరియు మరణం యొక్కయు పాతాళ లోకము యొక్క తాళం చేతులు నా స్వాధీనములో ఉన్నవి.
పాతాళంలో తాళం చేతులు నా స్వాధీనంలో ఉన్నాయి కనుక
దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన రూపము ఎలా ఉందో ఇక్కడ మనం చూస్తున్నాం. ఆయన దిగును పాదములు మట్టుకు దిగుచున్న వస్త్రములు ధరించుకున్నాడు. బంగారమునకు ఆ రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉన్నాడు. తలయు తల వెంట్రుకలు ఉన్నిని పోలి ఉన్నాయి, హిమమంత ధవళముగా ఉండేనంటాడు. ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె, పాదములు కొలిమిలో పట్టు వేయబడిన మెరయుచున్న అపరంజనకు సమానంగా ఉన్నాయంట. ఆయన కంఠస్వరం విస్తార ప్రవాహ జలం ధ్వనులు ఉందంట. తర్వాత పిల్లలు రెండంచులు వాడి అయిన ఖడ్గం ఆయన నోటి నుంచి బయలుపడి ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించున్న సూర్యుని వలె, సూర్యునే చూడలేం కాబట్టి ఇంత స్వరూ ఇంత స్వరూపము కలిగిన వాడు, ఇంత సొగసు కలిగిన వాడు ఎలాగ మారాడు మన కోసం? నీకు రూపాన్ని ఇవ్వడానికి స్వరూపం లేని వాడిగా, సొగసు లేని వాడిగా మారాడు మన ప్రభు అయిన యేసు.
మనిషి సూర్యనాడు.
కాబట్టి ఆయనను ఆయనను మనం నమ్ముకోవాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయన వైపు చూడాలి, ఆయన గొప్పతనాన్ని మనం తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకుని ఆయన కొరకు సాక్షులుగా జీవించాలి, సాక్షులుగా జీవించాలి. దేవునికి స్తోత్రములు. ఈ రెండు విషయాలు దేవునికి ఉన్నటువంటి కోరికలు. మనమందరం తల మూడోది ఏంటంటే, ఆయనకున్న కోరిక ఏంటంటే, మూడో కోరిక మనమందరము రక్షించబడాలి. పేతురు రాసిన పత్రికలో ఒకసారి చూద్దామా దేవుని యొక్క కోరిక. భక్తుడైన తిమోతి పత్రిక, క్షమించండి, తిమోతికి రాసిన రెండవ పత్రిక, క్షమించండి, మొదటి పత్రిక మొదటి పత్రిక తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము
మొదటి
మూడవ వచనం. ఇది మంచిదియు మన రక్షకుడైన దేవుని దృష్టికి అనుకూలమనై ఉన్నది.
మన సంపూర్ణ భక్తియు మాన్య
మూడవ వచనం, ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమనై ఉన్నది. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చించుచున్నాడు. దేవుడొక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు నరుడు.
మధ్యవర్తిని ఒకడే నరుడు
ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తను తానే సమర్పించుకున్నాడు.
సమర్పించుకున్నాడు.
దీని గురించి సాక్ష్యం యుక్త కాలమందు ఇయ్యబడిన.
ఈ సాక్ష్యం
ఈ సాక్ష్యం ఇచ్చుటకై నేను ప్రకటించు ప్రకటించువాడుగాను, అపోస్తులుడుగాను, విశ్వాస సత్యముల విషయంలో అన్యజనులకు బోధకుడుగాను నియమింపబడితిని.
పడితే నేనే సత్యము
నేనే నేను సత్యమునే చెప్పుచున్నాను, అబద్ధం ఆడట్లేదు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని యొక్క రెండవ ఆకాంక్ష, మూడవ ఆకాంక్ష ఏంటంటే, కోరిక ఏంటంటే, ఆశ ఏంటంటే, మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గురించిన అనుభవ జ్ఞానం అనుభవ జ్ఞానము గలవారై ఉండవలని ఇచ్చించుచున్నాడు. కాబట్టి మూడవది దేవుని యొక్క కోరిక, లేకపోతే దేవుని యొక్క ఇష్టం, లేకపోతే దేవుని యొక్క ఆశ ఏంటంటే మనుషులందరూ రక్షించబడాలి. కాబట్టి మనుషులందరూ రక్షించబడాలని కదా, అందరా కొందరా,
ఉండదు.
ఒక కులం, ఒక జాతి, ఒక దేశమా కాదు, అందరూ కూడా లోక పాపములను మోసుకొని పోయిన దేవుని గొర్రె. లోకం అంటే ప్రపంచం, వరల్డ్ వైడ్ అన్నమాట. వరల్డ్ అని అర్థం లోకమంతా టోటల్గా అన్ని దేశాలలో ఉన్న ప్రజలందరి కోసం ఆయనట లోక పాపములను మోసుకొని పోయిన దేవుని గొర్రె పిల్లని యోహాను భక్తుడు రాస్తాను ఒకటో అధ్యాయంలో పంతొమ్మిది వచనంలో. లోక పాపములను మోసుకొని పోయిన దేవుని గొర్రె పిల్ల ఒక కులానికి, ఒక జాతికి, ఒక ఊరికి, ఒక గ్రామానికి వారొక్కరి గురించి కాదు ఆయన చేసింది, ఓన్లీ ఇజ్రాయేలీల గురించి కాదు, సమస్త దేశ ప్రజల కోసం ఆయన చాలినంత రక్తం సమర్పించుకున్నాడంట కదా. విమోచన క్రయధనముగా తను తానే సమర్పించుకున్నాను. మధ్యవర్తిగా ఆయన వచ్చి తన ప్రాణమును మన కోసం క్రయధనముగా అర్పించిన దేవుని లేఖనాలు చూస్తాం. కాబట్టి నలుగొట్టుబడ్డాడు, స్వరూపం లేని వాడు సోసలేనిగా మార్చబడ్డాడు. ప్రియులరా, ఆ దేవుడు కోరుకుంటున్నట్టు మరొక విషయం మరొక విషయం దేవుడు ఏం కోరుకుంటున్నాడు, ఏది ఇష్టపడుతున్నాడు, ఏంటి ఆయన ఆశ అంటే మనమందరం రక్షించబడాలని, అందరూ రక్షించబడాలి. దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్రం, హల్లెలూయా. అందరూ రక్షించబడాలని ఆయన కోరిక.